కర్నూలు శివార్లోని చెన్నటేకూరులో శుక్రవారం తెల్లవారుజామున సుమారు మూడు గంటల ప్రాంతంలో జరిగిన ఘోర బస్సు ప్రమాదం అనేక కుటుంబాల తీవ్ర విషాదాన్ని నింపింది ఎవరో చేసిన తప్పు మరెవరో నిర్లక్ష్యం ఇరవై రెండు కుటుంబాల శోకాన్ని మిగిల్చింది తెల్లవారుజాము మూడు గంటల ప్రాంతంలో ప్రయాణికులు గాఢ నిద్రలో ఉన్నప్పుడు జరిగిన ప్రమాదం కారణంగా వాళ్ళు దీర్ఘ నిద్రలోకి వెళ్ళిపోయారు మంటల్లో ఆహుతైపోయారు దీంతో చివరికి కుటుంబ సభ్యులు కూడా గుర్తుపట్టే అవకాశం లేకుండా పోయింది అందుకనే ప్రభుత్వం మృతదేహాలను గుర్తించడం కోసం డిఎన్ఎట్ పరీక్షలు నిర్వహిస్తోంది ఈ ప్రమాదం యావత్ దేశంలో సంచలనం కాగా తెలుగు రాష్ట్రాలను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది జరిగిన ప్రమాదంలో తెలంగాణ కర్ణాటక ఒడిశా తమిళనాడు బీహార్ వాళ్ళు చనిపోయారు ఘటన విషయం తెలియగానే ప్రభుత్వం స్పందించి సహాయక చర్యలు నిమ నిమగ్నమైపోయింది ఈ ప్రమాదంపై హోంమంత్రి వంగలపూడి అనిత మీడియా సమావేశంలో మాట్లాడుతూ ప్రమాదం జరిగిన సమయంలో ఎక్స్ట్రాగా ఉన్న డ్రైవర్ వెనక భాగంలో ఉన్న ఎగ్జిట్ డోర్ను పగలగొట్టడం ద్వారా ప్రయాణికులు వారికి వారే రెస్క్యూ ఆపరేషన్ చేసుకున్నారు తద్వారా కొంతమంది ప్రయాణికులు బయటపడ్డారు ఇరవై మూడు మంది పెద్దవాళ్ళు ఇద్దరు పిల్లలు ఇద్దరు డ్రైవర్లు మొత్తం కలిపి ఇరవై ఏడు మంది ప్రయాణికులు ప్రమాదం నుంచి తప్పించుకున్నారు ఈ ప్రమాదంలో మృతులు ఎంతమంది అనే అంశం ఇంకా స్పష్టంగా తేలలేదు వంగళపూడి అనిత చెప్పిన దాని ప్రకారం పంతొమ్మిది మంది చనిపోయారు వేమూరి కావేరి ట్రావెల్స్ యాక్చువల్గా మనకి అరౌండ్ హైదరాబాద్ నుంచి బెంగళూరు ప్రారంభమవుతున్న బస్సు ఎర్లీ మార్నింగ్ మనకి త్రీ టు త్రీ ఫిఫ్టీన్ మంచులో ఇక్కడ ఒక యాక్సిడెంట్కి గురవడం చాలా బాధాకరమైన విషయం ఆ యాక్సిడెంట్ కూడా మనకి చూస్తే ఒక ఎదురుగా వస్తున్న బైక్ని ఢీక్కొని కొంత దూరం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మీటర్స్ అది కొంచెం ముందుకు తీసుకెళ్ళడం దాంట్లో వచ్చిన స్పార్క్ మన ప్రాథమిక విచారణ ప్రకారం వచ్చిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నాం దాంట్లో చిన్న చిన్న స్పార్క్ వల్ల కొంచెం దాంట్లో మంటలు చెలరేయటం ఆ మంటలు చెలరేగి అది చాలా మంది సుమారుగా మనకి పంతొమ్మిది మంది పదిహేడు మంది పెద్దవాళ్ళు ఇద్దరు చిన్నపిల్లలు చనిపోవడం అనేది నిజంగా చాలా దురదృష్టకరమైన సంఘటన ఈ సంఘటనకి సంబంధించి మనకి మాక్సిమం మార్నింగ్ త్రీ ఓ క్లాక్ నుంచి త్రీ ఫిఫ్టీన్ టైంలో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత త్రీ ట్వంటీ వన్కి కి ఆ నియర్ బైనా సిఐకి ఇన్ఫర్మేషన్ వచ్చింది వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అదేవిధంగా మన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా ఇచ్చిన టైపు విలేజ్ చేరుకుని రెస్క్యూ ఆపరేషన్స్ కూడా చేయడం జరిగింది ఇమీడియట్గా తెలుసుకున్న వెంటనే ఇన్సిడెంట్ తెలుసుకున్న వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇన్ఫర్మేషన్ మా డీసీపీ గారు అదేవిధంగా మా హెచ్ఎల్సి ఇంటెలిజెన్స్ వాళ్ళందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే నియర్ బై ఉన్న మా పొలిటికల్ అందరికీ కూడా మంత్రి గారు మంత్రులు రాంప్రసాద్ రెడ్డి గారికి అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే చెప్తారెడ్డి గారికి ఎంపీ గారికి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే అరౌండ్ సిక్స్ సిక్స్ థర్టీ కల్లా మ్యాక్స్ ఎమ్మెల్యే ఎంపీ కూడా అక్కడికి వచ్చి ఆ ఎస్పీ ఆపరేషన్స్లో కూడా వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందించారు అదేవిధంగా మంత్రి గారు కూడా విత్ ఇన్ టూ అవర్స్లో మనకి నైన్ టెన్ కల్లా అక్కడికి చేరుకొని పరిస్థితి సమీక్షించి సమీక్షించడం జరిగింది చూస్తే టోటల్ పాసింజర్స్ బస్ లో పెద్దవాళ్ళు నలుగురు చిన్నవాళ్ళు ఇద్దరు అన్ఐడెంటిఫైడ్ ఉన్నారు అన్ఐడెంటిఫైడ్ కూడా ఏంటంటే చౌరాస్తా దగ్గర ఇద్దరు కూడా ఆరా జరిగింది అందులో ఒకరు దిగిపోయారు ఒకరు ఉన్నారు సో తర్వాత మనకి సర్వైవర్స్ చూసుకుంటే మాక్సిమం మంటలు చల్లలేదు కానీ డ్రైవర్ ఎక్స్ట్రా డ్రైవర్ వచ్చి కొంచెం వెనక ఉన్న ఎగ్జిట్ డోర్ ని కొంచెం బలంగా పగలగొట్టడం తర్వాత వీళ్ళందరూ కూడా కొంచెం చాలా మంది రెస్క్యూ ఆపరేషన్ చేసుకుని వాళ్ళకి వాళ్ళగా కొంతమంది బయటకు కూడా రావడం జరిగింది అలా చూసుకుంటే ఇరవై తొమ్మిది ఇరవై మూడు మంది అడల్ట్స్ ఇద్దరు పిల్లలు ఇద్దరు డ్రైవర్స్ ఓవరాల్ గా ట్వంటీ సెవెన్ మంది మనము వాళ్ళు అక్కడ యాక్సిడెంట్ నుంచి తప్పించుకోగలిగారు సురక్షితంగా బయటపడిన వాళ్ళు అదేవిధంగా ఈ రోజు ఇందులో పర్సన్స్లోని పర్సన్స్ సుమారుగా తొమ్మిది మంది ట్రీట్మెంట్లో ఉన్నారు అందులోని అందరూ కూడా స్టేబుల్గా ఉన్నారు అందులో ఆరుగురిలో ఒక ముగ్గురికి ఫ్యాక్షన్స్ అయినా వాళ్ళందరూ కూడా జిజీహెచ్ హాస్పిటల్లో ఉన్నారు ఒక ముగ్గురు ఆకాశ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు ఓవరాల్ గా చనిపోయిన వాళ్ళు చూసుకుంటే పదిహేడు మంది పెద్దవాళ్ళు చనిపోయారు ఇద్దరు చిన్నపిల్లలు చనిపోయారు అందులో ఆరుగురు మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్న వాళ్ళు అందులో ఒకరు బాపట్ల దత్రి దాత్రి ఏజ్ ట్వంటీ సెవెన్ ఇయర్స్ నెల్లూరులో ఒక ఫ్యామిలీ రమేష్ అనుజా పేరెంట్స్ ఫర్ చిల్డ్రన్ శశాంక్ ఎమ్మత నెక్స్ట్ కోనసీమ నుంచి రెడ్డి ఫోర్టీ ఇయర్స్ రాహుల్ కాలు వీళ్ళతో పాటు ఆరుగురు తెలంగాణ నుంచి ఒకరు ఒడిస్సా నుంచి ఒకరు బీహార్ నుంచి ఇద్దరు తమిళనాడు నుంచి ఇంకొక ఇద్దరు కర్ణాటక నుంచి వీళ్ళు కాక ఒకటి అన్ఐడెంటిఫైడ్ బాడీ ఒకటి ఉంది సో ఇది మొత్తం లిస్ట్ అండి ఇమీడియట్గా తెలుసుకున్న వెంటనే మా కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది ఆ రిజిస్టర్ జరిగిన తర్వాత మా ఒక ఎంక్వైరీ చేశారు డ్రైవర్ కూడా మా కస్టడీలో ఉన్నారు వాళ్ళు చెప్పిన ప్రాథమిక సమాచారం మేరకు అక్కడ నుంచి కూడా మనకు ఎంక్వైరీ జరుగుతుంది ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఈ రోజు అందరికీ మేమందరం కూడా వచ్చి అక్కడ స్పాట్ కూడా చూడటం జరిగింది ఓవరాల్గా చూస్తే ఇది ఒక బండి దగ్గర చనిపోయిన వ్యక్తి ఒక బుచ్చడ శివశంకర్ తాండ్రపు అడుగు విలేజ్ కర్నూలులోనే అతని ఏజ్ కూడా ట్వంటీ ఫోర్ ఇయర్స్ సో ఇది కాక మనం చూసుకుంటానంటే ఒకసారి ఓవరాల్గా ఇది ఇది అన్నింటినీ కూడా మ్యాక్సిమం ఎందుకంటే బాడీస్ అన్ని కూడా పూర్తిగా కాలిపోయి అంటే మనం గుర్తుపట్టడానికి కూడా వీలు లేకుండా ఉండే పొజిషన్ లో ఉన్నాయి చాలా ప్యాటిక్ సిచ్యువేషన్ చాలా సిచువేషన్ సిచ్యువేషన్ అటువంటి సిచ్యువేషన్ నుంచి ఆ ఇరవై ఏడు మంది బయటపడడం అనేది నిజంగా చాలా అదృష్టం అనుకోవాలి ఒక్కొక్క దురదృష్టం ఒక్కొక్క అదృష్టం ఆ ఇమీడియట్ గా వాళ్ళ బాడీస్ ని కూడా మనం ఐడెంటిఫై చేయాలి కాబట్టి మన ఫోరెన్సిక్ సంబంధించి సుమారుగా పదహారు టీంలు వేయడం జరిగిందండి అందులో ఎస్పెషల్లీ పది టీములు కేవలం డిఎన్ఏ టెస్ట్ చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది మిగతా ఫోర్ టీమ్స్ ఫిజికల్ అండ్ బ్లాస్ట్ అనాలిసిస్ చేయడానికి నాలుగు టీంలు ఏర్పాటు చేయడం జరిగింది ఆ బ్లాస్ట్ ఎలా జరిగింది దానికి ఏంటి ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకుంటారు ఆ రెండు టీమ్స్ ని కెమికల్ అనాలిసిస్ కి రెండు టీమ్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే ఇది ప్రాపర్ వేలో జరగాలి ఎందుకంటే ఇది ఒక యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ సంబంధించిన తర్వాత విషయాల్లో కూడా ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలుగుకూ ఏ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి బోర్డ్ ఆ ఫ్యామిలీకి చేరాలి వాళ్ళు ధన సంస్కారాలు చేసుకుంటారు కాబట్టి కాబట్టి డిఎన్ఏ శాంపిల్స్ తీసుకొని వాళ్ళు మ్యాచ్ చేసి వీటి అన్నిటికీ కూడా కొంచెం టైం పడుతుంది బట్ యాజ్ ఎల్ యాజ్ పాసిబుల్ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ అసలు చాలా ఎలర్టిగా ఉంది పోలీస్ డిపార్ట్మెంట్ అసలు చాలా ఎలర్టీగా ఉంది వాళ్ళకు కూడా హ్యాండ్ చేస్తాను ఆ నిజంగా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన మనందరి మీద కూడా ఉంది ఆ దీనికి వాళ్ళ కుటుంబాలకి రకాల సానుభూతి తెలియజేసుకుంటూ ఆ చనిపోయిన వాళ్ళ ఆత్మలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకు